Sankranti అంటేనే నాటుకోడి పుంజులు, కోడి పందాలతో మొదలవుతుంది. వాటి బిజినెస్ కూడా అలానే ఉంటుంది. ఊరికి దూరంగా ఓ మైదాన ప్రాంతంలో నాటుకోళ్ళ పెంపకంతో బిజినెస్ ప్రారంభించారు అనకాపల్లి జిల్లా బలిఘట్టం గ్రామానికి చెందిన వీరమాచనేని సందీప్ చౌదరి. సొంతంగా బిజినెస్ చేసుకోవాలనుకున్నారు. కోళ్ళపై మక్కువ ఎక్కువగా ఉండడంతో నాన్న, స్నేహితుల సహాయంతో కోళ్ళ ఫామ్ పెట్టి కొనసాగుతున్నారు. నాటుకోళ్ళ ఫామ్ బిజినెస్ చాలా బాగుందని, లక్షల్లో ఆదాయం వస్తుందని అంటున్నారు.
ఈ నాటుకోళ్ళ బిజినెస్ అనేది ఎలా ఉంది? మీరు ఎలా స్టార్ట్ చేశారు? ఇప్పుడు ఎవరైనా పెట్టుకోవాలనుకున్నా ఎట్లా ఉంటుంది?
అన్న అంటే మేము ఫస్ట్ అయితే మాత్రం ఒక మూడు బ్రీడర్లు ఒక పది పెట్టలు తీసుకొచ్చామన్న. తీసుకొచ్చి వీటిని మేము ఇక్కడే సొంతంగా పిల్లలు చేయించుకుని డెవలప్ చేసామన్న. కొంతమంది ఏంటంటే కొనేసుకుంటారు, ఎక్కువ ఎక్కువ కొనేసి అమౌంట్ ఎక్కువైపోతుంది. దాన్ని బట్టి అంటే మేము అమౌంట్ ఎక్కువ పెట్టకుండా కోళ్ళకి తక్కువ నుంచి స్టార్ట్అప్ చేసాము. ఇప్పుడు ఇంచుమించుగా మేము డెబ్బై నుంచి ఎనభై కోళ్ళ వరకు మన దగ్గర రెడీ టు ఫైట్ ఉన్నాయన్న. మేము ఆల్రెడీ సప్లై చేస్తాము చాలా. ఎవరన్నా పెట్టుకున్నా సరే ఇంకా అదేంటే ఫ్యాషన్ కాకుండా ఇది బాధ్యత కింద తీసుకుని ఉదయం నుంచి సాయంత్రం దాకా రైతు మీద ఆధారపడకుండా మనం కూడా ఎంతో కొంత దీనికి చూసుకుంటూ ఇంకో పని చేసుకుంటూ దీన్ని చూసుకోవచ్చు అన్న. దీనివల్ల ఏంటంటే ఎవరికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు, లాస్ ఉండదు. చేసుకునే ఓపిక ఉండాలన్న. ఓపిక బట్టి మనకి మనకి సేల్స్ ఉంటుంది. అయితే మనం అయితే కోడి పదివేల నుంచి డెబ్బై ఎనభై వేల దాకా సేల్ చేసామన్న ఈ సంక్రాంతికి. ఆల్రెడీ నవంబర్లో మనం ఇచ్చేసాము. బట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఒక పదో పదిహేను ఉన్నాయి రెడీ టు ఫైట్. మనం ఒక ఐదు వేసుకుందాం చూస్తున్నాము, మిగతా ఐదు బయటకు వెళ్ళడం కావాలి ఇస్తాం మనం.
అనుకుంటున్నారు?
అంటే మనం ఫామ్ పెట్టి టూ ఇయర్స్ అవుతుందన్న. లాస్ట్ ఇయర్ మనం ఒక ఐదు లక్షల వరకు టర్న్ ఓవర్ చేసాము. ఈ సంవత్సరం పదిహేను లక్షల దగ్గర టర్న్ ఓవర్ చేసామన్న. ఆటోమేటిక్గా ఇయర్లీ ఇయర్ టర్న్ ఓవర్ పెరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర పుట్టిన పిల్లలు పెద్ద అవుతూ ఉంటాయి, మెడిసిన్ వాడాలి, ఇవన్నీ చేస్తాం కాబట్టి రేట్లు అలాగ ఉంటాయన్న, కోళ్ళు దెబ్బలాట్లు అలాగ ఉంటాయన్న.